చిన్న ప్రార్థన చేసుకుందాం పిల్లరా. పరిశుద్ధుడ, నమ్మకం కలిగిన తండ్రి, గత 2 రాత్రులు కర్ణాటక ప్రాంతాల్లో వాక్యాన్ని ముగించుకొని మరలా వందల వేల కిలోమీటర్లు క్షేమముగా ప్రయాణాల్లో తోడుగా ఉంటూ ఆపదల నుంచి రక్షిస్తూ కోనసీమ పరిసర ప్రాంతాలకి తోడుకుని వచ్చిన విధానమును బట్టి కృతజ్ఞత ఆస్తుతులు తండ్రి. నాయనా, మీ పిల్లలెంతో కష్టపడి ఒక్కొక్క కాసును పోగేసి చెమటోడ్చి పెట్టినటువంటి ఈ క్రీస్తు సువార్త రక్షణ సభలను కృపం చేసుకోండి. వినుచున్న మీ పిల్లలు తమ బధిరులే ఉండక వాక్యము విత్తబడి వృక్షముగా మరల్పబడి ఆత్మఫలములను అనుగ్రహించు ధన్యకర జీవితములను అనుగ్రహించమని మాట్లాడను మాకు తగిన శక్తిని, బుద్ధిని, బలాన్ని, సత్యమును సరిగ్గా విభజించటే గొప్ప జ్ఞానమును అనుగ్రహించమని యేసు ప్రభు వారి పేరిట ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. వేదికను అలంకరించినటువంటి గౌరవనీయులు, గొప్పవారు, దైవజనులైన ప్రతి ఒక్కరికి కూడా క్రీస్తునామములో నా ప్రత్యేక శుభాలను తెలియజేసుకొనుచున్నాను. అటువలే మమ్మల్ని ప్రేమతో ఆహ్వానించినటువంటి క్రీస్తు సంఘం, the college of Bible technology Ramachandrapuram వారికి, విచ్చేసిన మీ అందరికీ కూడా ప్రభునామంలో నా సర్వశుభాలు. సంతోషం ప్రియ దేవుని పిల్లలారా, సర్వలోక సమకూర్పుకై సంభవించిన సమాధానార్థ బలి మొదటి రోజు సభకి మీ అందరికీ స్వాగతం తెలియజేస్తూ ఉన్నాను. ముందుగా ఏంటి సర్వలోకాలను ఏకం చేయటానికి దేవుడు రచించిన ప్రణాళిక ఏంటి? ఇప్పటి వరకు మీరు సోదరిమణి అక్కగారి చేత మంచి మాటలు విన్నారు, నేర్చుకున్నారని నేను అనుకుంటున్నాను. బహుశా వాక్య భాగాన్ని చదివి ఉంటారని కూడా నేను అనుకుంటున్నాను. అయినప్పటికీ కూడా మరొకసారి మనం ధ్యానించే ప్రయత్నం చేద్దాం. ఎఫెసీయులకు అపోస్తలుడైన పౌలు రాసినటువంటి పత్రిక 1వ అధ్యాయము 10వ వచనం.
ఈ సంకల్పమును బట్టి
ఎఫెసీయులకు అపోస్తలుడైన పౌలు రాసినటువంటి పత్రిక 1వ అధ్యాయము 10వ వచనం.
ఈ సంకల్పమును బట్టి
ఈ సంకల్పమును బట్టి దేవుడు ఒక సంకల్పాన్ని రచించాడట.
దేవుడికి ఒక ప్లాన్ ఉందట, దేవుడికి ఒక ప్రణాళిక ఉందట. అవును, మనందరం అనుకుంటాం దేవుడు గుడ్డిగా విశ్వాన్ని చేశాడేమో అనుకుంటారు. కొంతమంది ఎలా భావిస్తారంటే దేవుడి గురించి, ఏదో ఆయన చేతికి వచ్చింది చేసుకుంటా పోయాడు, గుడ్డిగా ఈ విశ్వాన్ని చేసేసాడు, ముందు వెనక ఆలోచించకుండా చేసేసాడు, చేసిన తర్వాత నాలుగు ఖర్చుకొని బాధపడి మళ్ళీ ప్రళయాన్ని ఏదో రప్పించాడు, ఇలానే ఉంటుంది బైబిల్ అనుకుంటారు చాలామంది. దేవుడు ఏ పనిని గుడ్డిగా చేసే మనలాంటి మానవుడు కాదండి. భవిష్యత్తు ఎరుగని మనం కాబట్టి ఏదైనా గుడ్డిగా ఒక పని చేస్తాం. మనకి పెళ్ళైన తర్వాత ఆ అమ్మాయి మనతో కలిసి ఉండిద్దో లేదో తెలియదు కాబట్టి గుడ్డిగా పొరపాటున పెళ్లి చేసుకుని తర్వాత మళ్ళీ విడాకులు పోయి పరిగెడుతుంటారు. మనం మానవులం కాబట్టి భవిష్యత్తు తెలియదు కాబట్టి వాడు ఎలాంటోడో తెలియకుండా, వాడికి ఉన్న అలవాట్లేంటో తెలియకుండా ప్రేమలో పడిపోయి శరీరాన్ని వాడికి అప్పచెప్పి తర్వాత నాలుగు ఖర్చుకొని అయ్యో నా జీవితాన్ని వీడికి అనవసరంగా ప్రేమించి దారపోసానే అని బాధపడిద్ది ఒక అమ్మాయి. దేవుడు ఇలాగ భవిష్యత్తు తెలియక గబక్కన బురదలో అడిగేసి తర్వాత నాలుగు కార్చుకున్న రకంగా కాదు ఆయన ఈ సృష్టిని చేసింది. అన్నీ ఎరిగి అన్నీ తెలిసి చేశాడు ఆయన సృష్టిని. ఫర్ ఎగ్జాంపుల్, మనకు అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది ఏమనంటే, దేవుడికి ఈ సృష్టి చేస్తాడని తెలిసినప్పుడు ఈ సృష్టిలో ఉన్న మానవుడు పాపం చేస్తాడని తెలుసు కదా, తెలుసు అంటారా? తెలియక ఏమైనా పొరపాటు చేసేసారంటారా? దేవుడు ఆయనకు అన్నీ తెలుసు. ఈ సృష్టి అనే దాన్ని ఏర్పాటు చేస్తానని, దానిలో ఆదామ వాళ్ళు సృష్టిస్తానని, వాళ్ళు తిరిగి పాపం చేస్తారని, వాళ్ళే కాదు అక్కడి నుంచి వచ్చిన ప్రతి జనాంగం పాపం చేసుకుంటా వెళ్ళిపోద్దని తెలుసు కదా దేవుడికి. పాపం చేస్తామని తెలిసి కూడా దేవుడు ఎవరిని చేయమన్నాడు అసలు మనల్ని? మనందరం పాపులమైపోతామని భవిష్యత్తు తెలిసి కూడా ఎందుకు చేశాడట మనల్ని అనుకుంటూ ఉంటాం. సహజంగా మానవుడిగా ప్రతి రాత్రి ఆలోచనలు మనకు వస్తూనే ఉంటాయి. నిజంగా మీకు దేవుడి గురించిన చింత ఉంటే మీకు ఆలోచనలు వస్తూ ఉండాలి, ఉంటాయి. మనకు ఆలోచనలు ఎంతసేపటికి ఏంటంటే, రేపు పొద్దున ఏం టిఫిన్ చేయాలి, ఈరోజు దోశ వండాం, రేపు ఇడ్లీ వేద్దామా పూరి వేద్దామా, మనకి ఈ చింతలు ఎక్కువ. పడుకునేటప్పుడు ఈ కాదు రేపు ఏం టిఫిన్ చేయాలని కదా ఆలోచించాల్సిందే. అసలు దేవుడు ఎందుకు ఇలా చేస్తున్నాడు, నేను ఎక్కడి నుంచి వచ్చాను, నేను ఎక్కడికి వెళ్తాను, ఏంటి మానవుడేంటి, ఈ లోకం ఏంటి, ఈ భూమి ఏంటి, అసలు ఈ కథ ఏంటి, వీటి గురించి మీ జీవితాల గురించి ఆలోచించండి. మీకు ఉదాహరణ చెప్తాను. మీలో ఎవరికైనా గుండె జబ్బు చేసిందనుకోండి, గుండె జబ్బు, హార్ట్ స్ట్రోక్ చేసిందనుకోండి, మీరు ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తారు. డాక్టర్ గారు నాకు ఇలా గుండె నొప్పిగా ఉందండి అన్నప్పుడు ఆయన మొత్తం గుండెను పరీక్షించి గుండెకు కొన్ని ట్యాబ్లెట్లు రాసిస్తాడు.
మీకు తెలుసో తెలీదు, ఈ గుండెకు ట్యాబ్లెట్ రాసి ఇచ్చేటప్పుడు మీకు ఏవైతే ట్యాబ్లెట్లు సజెస్ట్ చేస్తాడో డాక్టరు, ఈ ట్యాబ్లెట్లు కిడ్నీని కూడా దెబ్బతీస్తాయి. కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి ప్రతిదానికి. మీరు ఏ ట్యాబ్లెట్ అయినా వాడండి, ప్రతి ట్యాబ్లెట్కి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. ఉంటాయా ఉండవా? కొన్ని కొన్ని ట్యాబ్లెట్లు వేసుకున్నప్పుడు మత్తుగా ఉంటుంది, కొన్ని ట్యాబ్లెట్స్ వేసుకున్నప్పుడు కడుపులో తిప్పినట్టు ఉంటుంది, వామిటింగ్ వస్తున్నట్టుగా అనిపిస్తుంది. కొన్ని ట్యాబ్లెట్లకి దురద పుట్టిద్ది, మంట పుట్టిద్ది, సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. ఈ గుండె జబ్బు చేసిందని నువ్వు డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఈ గుండెను నయం చేసే క్రమంలో ఆయన ఇచ్చే ఈ మాత్రల వలన కొంత కిడ్నీకి కూడా డ్యామేజ్ జరిగిద్ది, తెలుసు ఆయనకి. అయినా కానీ నీకు మందు ఇస్తాడు, అయినా కానీ నీకు ఆ ప్రిస్క్రిప్షన్లో రాసిస్తాడు, ఇదిగో ఈ మందు ఈ అమ్మాయికి ఇవ్వండి. నువ్వు మెడికల్ షాప్కి వెళ్తావు, మెడికల్ షాప్లో డాక్టర్ ఇచ్చిన స్లిప్ ఇస్తే వాడు నీకు మెడిసిన్ ఇస్తాడు. కానీ డాక్టర్కి ముందే తెలుసు ఈ మెడిసిన్ వాడటం మూలాన నీకు కిడ్నీకి కూడా రవ్వంతా దెబ్బ తగిలిద్దని. మరి ఎందుకు ఇచ్చాడు తెలీదా? చదువుకోలేని ముద్ద డాక్టర్, చదువు సంధ్య లేనోడా, ఆ మాత్రం తెలియదా? కిడ్నీకి దెబ్బ తగిలిద్దని తెలిసినా కానీ ఎలా ఇచ్చాడండి గుండెకి మందు ఇచ్చాడు? ఎందుకంటే డాక్టర్ గారికి ఇంకొకటి కూడా తెలుసు, ఈ చెడిపోతున్న కిడ్నీని ఎలా బాగు చెయ్యాలో దానికి కూడా మందు ఆయన దగ్గర ఆల్రెడీ రెడీగా ఉంది. జాగ్రత్తగానండి. నీ గుండెను బాగు చేసే క్రమంలో కిడ్నీ దెబ్బ తగిలిద్దని తెలుసు, ఆ దెబ్బ తగిలిన కిడ్నీని మళ్ళా ఎలా సరి చేయాలో తెలుసు. రెండూ ఎరిగే నీకు టాబ్లెట్ ఇస్తాడు. పైన గుండెకి ఇస్తాడు, కింద కిడ్నీకి ఇస్తాడు, రెండు వాడే. గుండెకు వాడేటప్పుడు కిడ్నీ కొంత డ్యామేజ్, ఈ కిడ్నీ ట్యాబ్లెట్ వేసుకోగానే ఇది క్యూర్ అయిపోతుంది, అది క్యూర్ అయిపోతుంది, రెండు క్యూర్ అయిపోతాయి. ఇది నీకు అర్థమైతే మానవుడికి స్వేచ్ఛనిచ్చేటప్పుడే దేవుడికి తెలుసు ఈ స్వేచ్ఛకు ఒక సైడ్ ఎఫెక్ట్ ఉందని. మానవుడికి ఇవ్వబడిన ఈ స్వేచ్ఛకు ఒక సైడ్ ఎఫెక్ట్ ఉంది. ఆ సైడ్ ఎఫెక్ట్ ఏంటంటే పాపం చేసే అవకాశం. స్వేచ్ఛని మానవులు దుర్వినియోగం కదండి చేసేది. స్వేచ్ఛని సద్వినియోగపరిచిన వాడు ఒక్కడే, ఆయన మన ప్రభు అయిన యేసు. స్వేచ్ఛని కరెక్ట్గా ఉపయోగించినవాడు మన ప్రభు అయిన యేసే. స్వేచ్ఛని ఎంత వాడాలో అంతే వాడాలండి, ఎక్కువ వాడకూడదు దాన్ని. ఈరోజు మీరు మెడికల్ షాప్కి వెళ్ళి డోలో 650నో లేదంటే ఇంకేమున్నాయమ్మా ఏదో కొన్ని పారాసిటమాల్ ట్యాబ్లెట్లు ఉంటాయి కదా, జ్వరం తగ్గటానికి మీరు వెళ్తారు కదా, అవి ఎంతవరకు వాడాలో అంతవరకు వాడితేనే నీకు రోగం తగ్గిద్ది. పారాసిటమాల్ ఉంది, ఒళ్ళు కాస్త నొప్పులుగాను ఒళ్ళు జ్వరంగాను అనిపించింది, అయ్యా ఓ పారాసిటమాల్ అయ్యా అంటే ఆడు ఇస్తాడు, నువ్వు వేసుకుంటే తగ్గిద్ది. కానీ ఇదే పారాసిటమాల్ గుప్పిడన్ని తీసుకుని గుప్పిడన్ని వేసుకున్నావు అనుకోండి, ఏమైపోద్ది? జ్వరం తగ్గదు, నువ్వు పోతావు ఫస్ట్.
ఎంత వాడాలో అంతే వాడాలి, ఒకటే వాడాలి ట్యాబ్లెట్, ఎక్కువ అవ్వకూడదండి. దానిలో ఎంజీస్ ఉంటాయి తెలుసు కదా మీకు, షుగర్లో కూడా ఇస్తుంటారు 5 mg, 10 mg, 500 mg. ఇంతకు మించి వాడావంటే పోతావు, ఇంతకు మించి వాడావంటే ఇక సమాధి పెట్ట ఖాయం చేసుకోవాలి, ఇక నువ్వు వాడకూడదు. ఎంత వాడాలో అంత ఎంజీనే వాడాలి, ఎక్కువ వాడావంటే ప్రమాదం బిడ్డ. స్వేచ్ఛను కూడా అంతే, దేవుడు స్వేచ్ఛనిచ్చాడు. అందుకని ప్రతిదాన్ని చెయ్యమని నీకు పర్మిషన్ ఇచ్చినట్టు కాదు. ఇప్పుడు కారు ఉందండి, కారు డ్రైవ్ చేసేటప్పుడు కారు ఎంతవరకు స్పీడ్ వెళ్ళగలిగిద్ది అంటే 250, 300 కిలోమీటర్ల వరకు ఇస్తాడు దానిలో రేంజ్. అంతా నువ్వు ఉపయోగించుకోకూడదు. ఇప్పుడు ఒక బండి ఉంది, మీరు బండిని చూడండి, మీ పిల్లల బండ్లు ఉన్నాయా? మీ పిల్లల బండి దగ్గరికి వెళ్తే అక్కడ ఎలాగో చక్రం ఉంటుంది, మీకు ఎలా కనపడుతూ ఉంటుంది. దాన్ని వేస్తాడు 10, 20, 50, 100 అని ఇలాగా 200 దాకా ఉంటుంది. అందుకని 200 నువ్వు ఉపయోగించావంటే యాక్సిడెంట్లో పోతావు. ఒక లిమిట్, దేనికైనా ఒక లిమిట్. మన ఈ మధ్య ఒక ఆయన షుగర్ వచ్చిందండి. నేరేడు పళ్ళు తింటే షుగర్ తగ్గిద్దని ఎవరో చెప్పారంట. కరెక్టే, తగ్గిద్ది కాదనట్లా, నేరేడు పళ్ళు తింటే మంచిదే. ఎన్ని తిన్నాడో తెలుసా? ఒక బేషన్ నిండా తిని పడేసాడు. ఒక బేషన్ పెట్టుకొని తింటాం పడేయటం, తింటాం పడేయటం, ఇక అదే పని. కిడ్నీలు అరాయించుకోలేవండి. తెల్లారలేదు, నడుము కడుపు మొత్తం నొప్పి పుట్టేసి గుండెల కొట్టిందట గ్యాస్. హడావుడిగా డాక్టర్కి వెళ్తే నోరు మూసుకొని వారం రోజులు నేరేటి పడు వాసన కూడా చూడద్దు నువ్వు అని చెప్పాడు. దేనికైనా లిమిట్. దేవుడికి ఒక విషయం తెలుసు, నీకు ఇచ్చే ఈ స్వతంత్రత, నీకు ఇవ్వబడే ఈ స్వేచ్ఛ వలన నువ్వు ఒక సైడ్ ఎఫెక్ట్ని తెచ్చుకుంటావు. ఆ సైడ్ ఎఫెక్ట్ పాపం. అయితే ఈ పాపానికి కూడా దేవుడి దగ్గర ఒక మెడిసిన్ ఉంది. అన్నీ తెలిసి చేశాడు ఆయన సృష్టిని. నువ్వు పాపం చేస్తావని తెలుసు, ఈ పాపం నుంచి నేను ఎలా విడిపించాలో కూడా ఆయనకి తెలుసు. నువ్వు అపరాధాలు చేస్తావని తెలుసు, ఈ అపరాధాల నుంచి నిన్ను ఎలా రక్షించాలో కూడా ఆయన దగ్గర టాబ్లెట్ ఉంది. సిద్ధపడి చేశాడు దేవుడట. మళ్ళా చదవండి ఎఫెసీ 1:10 మళ్ళా చదవండి. ఈ సంకల్పం, ఈ సంకల్పం ఏంటా సంకల్పం చెప్తున్నాడు. ఈ సంకల్పమును బట్టి ఆయన అనగా దేవుడు పరలోకమందున్నవే గాని, ఎప్పటివట?
ఆయన పరలోకము భూమి మీద ఉన్నవే
పరలోకమందున్నవా? పరలోకమందున్నవే గాని, అంతేకాదట భూమి మీద ఉన్నవే గాని సమస్తాన్ని
భూమి మీద సమస్తమును క్రీస్తునందు
యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చింది మానవుల పాపాలని తీయటానికే కాదు. యేసు ప్రభు ఈ లోకానికి వచ్చింది భూలోకాన్ని మార్చటానికి మాత్రమే కాదు, ముల్లోకాలను మార్చటానికి వచ్చాడు ఆయన ఈ భూలోకానికి. యేసు శిలువ పైన చిందించిన రక్తం మానవుడి కోసం మాత్రమే కాదు, దేవదూతల కోసం కూడా ఉంది. అది ఎలా కార్చాడో రేపు చెప్తాను మీకు, తొందరపడకండి. ఈ ప్రపంచంలో భూలోకం కోసం మాత్రమే కాదు, క్రీస్తు వచ్చింది పరలోకంలో ఉన్న వాటిని కూడా సమకూర్చడానికి వచ్చాడట. మళ్ళా చదవండి, పరలోకమందున్నవే కానీ భూమి మీద ఉన్నవే కానీ సమస్తాన్ని మొత్తాన్ని కలిపేసి యేసుక్రీస్తునందు ఏకముగా సమకూర్చవలెనని తనలో తాను నిర్ణయించుకొనెను.
భూమి మీద ఉన్న సమస్తమును క్రీస్తునందు ఏకముగా తనలో
దేవుడు తనలో తాను ఒక ప్లాన్ వేసుకుంటున్నాడట. ఇప్పుడు మీరు ఉన్నారండి, ఇప్పుడు మీరున్నారు, మీకు ఏదైనా ఒక సమస్య వస్తే కూర్చొని మాట్లాడుకుంటారు భార్యాభర్త ఎదురు బొదురు కూర్చొని, ఏమంటే మనం ఏం చేద్దాం, ఇది ఏం తప్పు అయింది కదా, ఎలాగ దీని నుంచి మనం ఎలా గెటనవుదాం, ఎలా బయటపడదాం, ఇద్దరు కూర్చొని మాట్లాడుకుంటారు. దేవుడి దగ్గర ఇంకొక దేవుడు ఎవరైనా ఉన్నాడా కలిసి కూర్చొని చర్చించడానికి సమస్యను? దేవుళ్ళు ఎంతమంది? దేవుడు ఒక్కడే, ఆయన తప్ప మరొక దేవుడు లేడు. మరి ఇంకొక దేవుడు లేడు కలిసి కూర్చొని ఏందిరా మరి ఎలా చేద్దాం ఏంటి కథ అని ఇంకొక దేవుడు లేడు ఆయన దగ్గర, ఒక్కడే ఆయన. ఆయన అద్వితీయుడు. ఆయన ఇశ్రాయేలు వినుము, నీ దేవుడైన యెహోవా అద్వితీయుడు, ఒక్కడే. ఆ ఒక్కడై ఉన్న దేవుడట తనలో తాను, తనలో తను, మళ్ళా చదవండి ఆ చివరి వచనం, తనలో తాను, అది మీకు బాగా అర్థం కావాలి. తనలో తాను, తనలో తానట అంటే హిమ్సెల్ఫ్.
నిర్ణయించు.
ఆయనలో ఆయన కొన్ని తర్జన భర్జనలు పడుతున్నాడట. ఆయనలో ఆయన కొన్ని ఆలోచనలకు గురవుతున్నాడట. ఆయనలో ఆయన కొన్ని నిర్ణయాలు తీసుకుంటున్నాడట. అలా తీసుకున్న నిర్ణయమే అన్ని ప్రాబ్లమ్స్కు సొల్యూషన్ కనిపెట్టాడండి. ఎవ్రీ ప్రాబ్లం, తాను సృష్టిని సృష్టించినప్పుడు ఎదురయ్యే ప్రతి ప్రాబ్లంకి ఒక మెడిసిన్ని ముందుగానే తయారు చేసేసాడట. అవును, మీకు అప్పుడప్పుడు చిన్నపిల్లలకమ్మా, చిన్నపిల్లలకి 5వ నెలలో 3వ నెలలో టీకాలు వేస్తుంటారు కదా. టీకాలు వేయించినప్పుడు ఏమొస్తుంది పిల్లలకి చెప్పండి? జ్వరం వస్తుంది కదా. డాక్టర్ గారికి తెలుసు, ఈ పాపకి నేను ఇప్పుడు టీకా వేస్తున్నాను, అక్కడ నొప్పి పుట్టిద్ది, తద్వారా జ్వరం వచ్చిద్దని తెలుసు తెలుసు తెలుసు. కానీ వేస్తాడు. వేసిన తర్వాత ఇంకో పని చేస్తాడు, పారాసిటమాల్ మెడిసిన్ కూడా రాసి ఇచ్చేస్తాడు.
ముందుగానే చెప్తాడు, కంగారు పడొద్దమ్మా, పిల్లోడు మళ్ళీ జ్వరం వచ్చి వేడిగా ఒళ్ళైపోయింది, నువ్వు తల్లి అసలుకి నీకు కంగారు ఎక్కువ నీ బిడ్డ అంటే కంగారు అడక నువ్వు, పర్లేదు, ఇదిగో ఇది వాడు. జ్వరం వస్తుందని తెలుసు, ఆ జ్వరాన్ని ఎలా తగ్గించాలో కూడా తెలుసు డాక్టర్కి. సేమ్ దేవుడు కూడా ఇంతే. ఇలా ఈ పారాసిటమాల్ ఉంది చూశారు, ఈ ప్రపంచానికి ఒక పారాసిటమాల్ రెడీ చేసేటట్టు దేవుడు. Not only our world, పరలోకానికి కూడా ఒక పారాసిటమాల్ రెడీ చేశాడంట దేవుడు. Not only of heaven, పాతాళానికి కూడా ఒక పారాసిటమాల్ తయారు చేశాడంట దేవుడు. ప్రపంచం మొత్తానికి ఒక్కటే ఒక solution, that is our Lord one and only Jesus Christ. ఆయన ఒక్కడే, యేసు ఒక్కడే ఈ సర్వ ప్రపంచాలకు సమాధానం, యేసు ఒక్కడే ఈ ముల్లోకాలకు సమాధానం, యేసు ఒక్కడే పరలోక భూలోకాలకు సమాధానం. ఎలా ఆయన ఎందు సమకూర్చాడో మనం ముందుకెళ్ళేటువంటి ప్రయత్నం చేద్దాం. మనందరికీ తెలుసు, మానవుడు అవిధేయుడు అయ్యాడు. 5వ అధ్యాయము రోమీయులకు అపోస్తలుడైన పౌలు రాసినటువంటి పత్రిక. ఒకసారి మీరు అందరూ కూడా రోమీయులకు అపోస్తలుడైన పౌలు తాను రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము 19వ వచనాన్ని చదవగలరా? 5వ అధ్యాయం 19వ వచనం. ఏలయనగా ఒక మనుష్యుని అవిధేయత. ఎవరా మనుష్యుడు? ఆదాము. ఆదాముకి ఏమొచ్చిందట? అవిధేయత. దేవుడికి ఏం చూపించలేకపోయాడు? దేవుడికి విధేయత చూపించలేకపోయాడు. మానవుడికి అవిధేయత రాకముందే ఇంకొక వాటికి అవిధేయత వచ్చింది, అవే దేవదూతలు. దేవదూతలకు కూడా ఏమొచ్చింది? మరి రాబట్టే కదా సైతాన్ గాడు వచ్చాడు, ఏర్పడ్డాడు. సైతాన్ గాడు ఎక్కడి నుంచి వచ్చాడు? ఎవడాడు? కొంతమంది బయట మూర్ఖపు వాదనలు ఎలా ఉంటున్నాయంటే, యెహోవా ఎలాగైతే తనంతట తాను పుట్టకుండా ఎలాగైతే ఉనికి కలిగి ఉన్నాడో, సైతాన్ అనే వీడు కూడా పుట్టుకలేదండి, ఈడు కూడా ఆపోజిట్ పవర్, ఈడు కూడా ఎప్పటి నుంచో ఉన్నాడు, ఈయన్ని కూడా ఎవరూ కలగలేదు, కలిగించలేదని చెప్తున్న వాళ్ళు కూడా లేకపోలేదు. బైబిల్ అలా చెప్పట్ల. సార్వభౌముడు ఒక్కడే, ప్రపంచంలో ఉన్నవాడు ఒక్కడే. ఒకవేళ సైతానుగాడు కూడా ఉన్నవాడిపోతే ఇప్పుడు ఆయనకు కూడా ఉన్నవాడని పెట్టేస్తే అయిపోతుంది కదా మరి ఆడికి కూడా. అలా చెప్పట్ల బైబిల్. ఈ ప్రపంచంలో మానవుడికి అవిధేయత వచ్చినప్పుడు, అవిధేయత పర్యవసానంగా పాపుడైపోయినప్పుడు ఈ పాపి పడిపోయి చెడిపోయి ముందుకు వెళ్ళటం సాగించాడు. మీ అందరికీ తెలుసు మానవుడు ఎంత చెడిపోయాడు, మానవుడు ఎంత విభజించబడ్డాడు అని అంటే, ఆదికాండము 2వ అధ్యాయము 23వ వచనంలో భార్యాభర్తలు ఒక అన్యోన్యంగా మనకు కనపడతారు. ఏ కల్మషం లేని, ఏ కుళ్ళు కుతంత్రాలు లేని, ఏ రాగద్వేషాలు లేని ఒక అందమైన అద్భుతమైన కుటుంబంగా ఆది కుటుంబం మనకు కనపడుతుంది. చదవండి ఆది కాండము 2వ అధ్యాయం 23వ వచనం. అప్పుడు ఆదాము ఇట్లా అంటున్నాడు, నా ఎముకలలో ఎముక, నా మాంసములో మాంసమా. మీకు ఒక ప్రేమ కనపడట్లేదు వాళ్ళిద్దరి మధ్య, విడదీయలేని ఒక ప్రేమ. ఎంత విడదీయలేని ప్రేమ అంటే మాటల్లో కూడా వేర్పాటు లేని ప్రేమ. నా ఎముకలలో ఎముక, నా మాంసములో మాంసమా. ఆ పదంలో కూడా నా అనే ఆ శబ్దంలో కూడా ఎంతో ప్రేమ. నాది అనాలంటే ఎవరిని పడితే అనలేరండి, అంటారా? అప్పుడప్పుడు కూతురు ఉందనుకోండి, ఎవరంటే నా కూతురండి బాబు అంటారు. నా కూతురు, నానా మామూలుగా అంటాడా నా కూతురు? కొంతమంది అయితే కూతుర్లు అనేది నా కొడక అంటారండి కూతుర్లని. మా ఊరు వైపు మా నాన్న మా అక్కని ఎప్పుడు లేదు నా కొడక నా కొడక అనేవాడు మా అక్కని. ఎందుకు నాన్న అంటే నా కూతురు అది, నాదేది, నా సొత్తు అంటే నా నా అని అన్నామంటే ఎంత ప్రేమ. నా కొడుకోడు, నా కూతురు, నా భార్య, నాది నాది అనే ఆ పదంలో ఎంతో హక్కు, ఎంతో స్వేచ్ఛ, ఎంతో ప్రేమ, ఎంతో అనురాగం ఉంటుంది. ఆదాములో కూడా అవమేనా, నా ఎముకది, నా మాంసం. అసలు ఆవిడ ఎవరనుకున్నావు? నా ఎముక, నా మాంసం, నరులలో నుండి తీయబడితివి గనుక నారి అనబడిద్ది. తనే పేరు పెట్టాడండి భార్యకి. ప్రపంచంలో భార్యకి పేరు పెట్టిన ఒకే ఒక భర్త ఎవరు? మనం పిల్లలకి పేర్లు పెట్టుకుంటాం కానీ భార్యకి ఆడ పేరు పెడతామండి? రకరకాలు కదా. కొంతమంది పేర్లు పాపం బాగా మార్చుకోవటానికి కూడా కుదరదు. ఇక కొంతమంది పేర్లు అడ్జస్ట్ అయిపోయి వెళ్ళిపోతుంటారు. మొన్న ఎక్కడో చూసా, పెంటయ్య అని పెట్టుకున్నాడు పాపం పేరు పెంట. ఇంకొక ఆయన చూసాండి, బొందయ్య అంట. నేను ఇప్పుడే ఫస్ట్ టైం ఏంటి బొందయ్య. ఆయన ఎంత బాధపడిపోతున్నాడంటే మార్చాలనుకుంటున్నా మార్చలేకపోతున్నానన్న, డాక్యుమెంట్లు అన్నింటిలో బొందయ్య పడిపోయింది అంటున్నాడు. ఈ బొంద కాలేదాకా తప్పదన్నా అంటున్నాడు. కానీ భార్యకు కూడా పేరు పెట్టగలిగిన వాడు ఒకడే ఉన్నాడు. ఎవరు ఆయన? ఆదాం. ఇలాగా ఎంతో అన్యోన్యంగా ఉన్న ఈ కుటుంబంలో, నా అనే ఎంతో ప్రేమతో నిండిపోయిన ఈ కుటుంబంలో మూడో అధ్యాయంలో అపవాది వచ్చి ఒక గీత గీశాడు వాళ్ళిద్దరి మధ్య. ఒక చిన్న గీత గీసేసి వెళ్ళిపోయాడండి. అదే మీకు 3వ అధ్యాయము 12వ వచనంలో కనపడుతుంది. అందుకు ఆదాము ఎంత మార్పు, మాటల్లో మార్పు మీరు చూడండి, మాటల్లో మార్పు మీరు గమనించండి. పెదాలలో ఆప్యాయత లేమి పొట్టొచ్చినట్టు కనపడిద్ది మీకు. మాటల్లో లేదు, మనసు విరిగిపోయినట్టుగా కనపడుతుంది మీకు. అందుకు ఆదాము, నాతో ఉండుటకు నీవు నాకిచ్చిన ఈ స్త్రీయే.
నాతో ఉండుటకు నీవు నాకు ఇచ్చిన
ఒక వేర్పాటు వచ్చింది. నా అనే శబ్దం ఎగిరిపోయింది, ఈ అనే శబ్దం వచ్చి వాలింది. నా ఎముక నా మాంసం అని 2 సార్లు, ఒక్కసారి కాదు 2 సార్లు నా నా అని భుజం మీద చెయ్యేసి మరి ఒకనాడు పాట పాడాడే ఆదాము హవ్వమ్మను చూసి. ఫస్ట్ డ్యూటీ ఇన్ ఎవర్, మొట్టమొదటి లవ్ సాంగ్ అదే.
ఆ లవ్ సాంగ్ పోయింది. పోయి ఏమైందో తెలుసా? ఇదిగో నువ్వు నాకు ఇచ్చిన ఈ అమ్మాయే, ఈ అమ్మాయే వీటన్నిటికి కారణం, ఈ స్త్రీనే వీటన్నిటికి కారణం. చూడండి, అసలు ఆవిడ్ని ఓన్ కూడా చేసుకుంటాడు, డిసోన్ చేసుకుంటాడు. డిసోన్ అంటే అర్థం ఏంటంటే నాది కాదు అన్నట్టుగా మాట్లాడుతున్నాడు వ్యవహార శైలి. అప్పుడప్పుడు కొన్నిసార్లు లేదు గొడవలు వచ్చినప్పుడు అమ్మని అమ్మ అని కూడా పిలవరు, ఈవిడ ఆవిడ ఈయన ఆయన, ఒక మాటలోనే డిసోన్ ఉంటుంది.